Hi, welcome to Oneindia Telugu. Bangladesh captain Mortaza ICC champions ట్రోఫీని గెలవలేకపోవచ్చు, కానీ బంగ్లాదేశ్ క్రికెట్ అభిమానుల మనసులు మాత్రం గెలుచుకున్నాడు. దేశభక్తిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసి ఓ ఫిలాసఫర్గా మారాడు. తన వ్యాఖ్యల ద్వారా టోర్నీలో తమ జట్టు ఓడిందనే బాధ నుంచి అభిమానుల్ని తేరుకునేలా చేశాడు. బంగ్లాదేశ్ క్రికెట్ కెప్టెన్ మొర్తజా చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. క్రికెటర్లు తాము దేశానికి చేసేదేమీ లేదని, తమను హీరోలుగా స్టార్లుగా కీర్తించవద్దని మొర్తజా కోరాడు. డబ్బులు ఇస్తేనే తాము క్రికెట్ ఆడుతామని, ఈ నేపథ్యంలో క్రికెట్కు దేశభక్తికి ముడిపెట్టవద్దని చెప్పాడు. ఏ దేశంలోనైనా నిజమైన హీరోలు రైతులేనని తెలిపాడు. పొలంలో పంటలు పండించే రైతులు, దేశ గోడలను నిర్మించే శ్రామికులు, ప్రాణాలను కాపాడే డాక్టర్లే నిజమైన హీరోలని చెప్పాడు. క్రికెటర్లుగా తాము చేస్తున్నదేమీ లేదని, కనీసం ఒక ఇటుకను కూడా తయారు చేయలేమని మొర్తజా అన్నాడు. శ్రామికులైతే దేశాన్నే నిర్మిస్తారని కితాబునిచ్చాడు. నిజం చెప్పాలంటే ఒక యాక్టర్, ఒక సింగర్ ఏం చేస్తాడో తాము కూడా అదే చేస్తున్నామని అన్నాడు. డబ్బు తీసుకుని క్రికెట్ ఆడతామని చెప్పాడు. దేశభక్తి గురించి మాట్లాడే వారంతా దేశం కోసం ఆలోచించాలని సూచించాడు. రోడ్ల మీద చెత్త వేయడం, వీధుల్లో ఉమ్మి వేయడం, ట్రాఫిక్ రూల్స్ ను పాటించకపోవడం వంటివి అందరూ మానుకోవాలని, అప్పుడే దేశం కొంచెం మారుతుందని చెప్పాడు. దేశం కోసం నిజాయితీగా పనిచేయడమే నిజమైన దేశభక్తి అని తెలిపాడు. క్రికెట్తో ముడిపడిన దేశభక్తి ఏమిటో తనకు ఇంతవరకు అర్థం కాలేదని అన్నాడు. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.